Prime gold hub, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Geopolitics interest ఉన్న మీకు ఒక డైరెక్ట్ క్వశ్చన్: ఇరాన్ ఇజ్రాయెల్లో మీ సపోర్ట్ ఎవరికి అండ్ భారత్ సపోర్ట్ ఎవరికి ఉండాలని మీరు కోరుకుంటున్నారు? Option A Iran, option B Israel or option C neutral. ఇరాన్కి ఉండాలనుకుంటే ఆప్షన్ ఏ అని కామెంట్ చేయండి, ఇజ్రాయెల్ అయితే బి అని కామెంట్ చేయండి. ఇఫ్ న్యూట్రల్గా ఉండాలి అనుకుంటే ఆప్షన్ సి అని కామెంట్ చేయండి. ఏదైనా చేయండి, బట్ కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మిడిల్ ఈస్ట్ అంటే మీకు వెంటనే గుర్తొచ్చేది యుద్ధాలు, ఆయిల్, పవర్ ప్లేస్. ఇవన్నీ కాకుండా రెండు దేశాలు, ఇరాన్ అండ్ ఇజ్రాయెల్. ఈ రెండు దేశాలు ప్రపంచ రాజకీయాల్లో, టెక్నాలజీలో, మిలిటరీలో ఒకదానికొకటి సవాల్ విసురుతున్నాయి. ఇప్పుడు యుద్ధంలో వీటిలో ఎవరు నిజంగా స్ట్రాంగ్, ఎవరి స్ట్రాటజీ, టెక్, మైండ్ సెట్ టాప్లో ఉంది? ఈరోజు మనం ఈ రెండు దేశాల రియల్ స్టోరీ, వారి పవర్ వెనుకున్నటువంటి సీక్రెట్స్, ఇంకా చివరిగా ఎవరు నిజంగా ముందున్నారు అనేది తెలుసుకుందాం. ఇరాన్ అంటే జస్ట్ ఒక కంట్రీ మాత్రమే కాదు, ఇది ఒక స్ట్రాటజిక్ బీస్ట్. పశ్చిమ ఆసియాలో ఉన్నటువంటి ఈ దేశం భౌగోళికంగా, సైనికంగా, టెక్నాలజీ పరంగా అద్దిరిపోయే పవర్ హౌస్ లాంటిది. 1970స్ల నుంచే ఇప్పటి వరకు కూడా అమెరికా లాంటి సూపర్ పవర్స్ కూడా ఇరాన్ని టచ్ చేయటానికి జంకుతున్నాయి. ఎందుకంటే ఇరాన్కి ఉన్న న్యాచురల్ సోర్సెస్ కానీ, వెపన్స్, ఇంకా స్మార్ట్ గేమ్ ప్లాన్ వల్ల ఈ దేశాన్ని టచ్ చేయటమైనా కష్టమే. దీనికి తోడు ఇరాన్ ల్యాండ్స్కేప్ ఒక న్యాచురల్ డిఫెన్స్ని ప్రొవైడ్ చేస్తుంది. చుట్టూ ఉన్నటువంటి కొండలు, ముఖ్యంగా జాగ్రోస్, ఎల్బూస్ పర్వతాలు, మధ్యలో ఉన్నటువంటి హాట్ హాట్గా ఉండే ఎడారులు కానీ, దక్షిణాన ఉన్నటువంటి పర్షియన్ గల్ఫ్ తీరాలు, ఇవన్నీ కూడా ఇరాన్ని ఒక న్యాచురల్ ఫోర్ట్నెస్గా మార్చేశాయి. అందుకే శత్రువులు ఇరాన్లోకి రావటం అంత ఈజీ అయితే కాదు. 1982-88లో ఇరాక్ కూడా ఇరాన్ని ఏదో చేద్దామని ఏం చేయలేక సైలెంట్గా ఉండిపోయింది. అది ఇరాన్ పవర్. ఇరాన్కి ఉన్న మరో బలం Persian Gulf and Hormuz Strait. ప్రపంచ చమురు సరఫరాలో 20% ఇరాన్ చేతుల్లోనే ఉంది. ఇది గ్లోబల్ ఎనర్జీ మార్కెట్ని కంట్రోల్ చేసే పవర్ ఇస్తుంది. ఉత్తరాన ఉన్నటువంటి హైర్కానియన్ అడవులు కానీ, అలాగే కాస్పియన్ కోస్ట్ వల్ల ఎకానమిక్ అండ్ స్ట్రాటజిక్ బూస్ట్ కూడా ఉంది. 1970స్లలో షా ఆఫ్ ఇరాన్ హయాంలో ఇరాన్ మిలిటరీ బీస్ట్గా మారింది ప్రపంచంలోనే. అమెరికా నుంచి అడ్వాన్స్డ్ ఫైటర్ జెట్స్, ఆయుధాలు కొనుగోలు చేసి మిడిల్ ఈస్ట్లో టాప్ ఫోర్స్గా ఎదిగింది. సోవియట్ యూనియన్ సరిహద్దు ఉండటం వల్ల అమెరికా ఇరాన్ అలయన్స్ చాలా స్ట్రాంగ్. 1979లో ఇస్లామిక్ రెవల్యూషన్ తర్వాత అమెరికా ఇరాన్ రిలేషన్షిప్ పూర్తిగా డౌన్ అయిపోయింది. ఇరాన్ తన స్ట్రాటజిక్ స్ట్రెంగ్త్తో అమెరికాకి ఛాలెంజ్ చేస్తూనే ఉంది. ఇరాన్ సైనిక బలం కూడా మిడిల్ ఈస్ట్లో టాప్ లెవెల్ అనే చెప్పాలి. బాలిస్టిక్ మిజైల్స్ కానీ, డ్రోన్స్, నావల్ పవర్ అండ్ ఇవన్నీ స్వదేశీ టెక్నాలజీతో తయారు చేస్తుంది, అంటే హోమ్ మేడ్ అనమాట. ముఖ్యంగా షాహబ్ 3, ఫతాహ్ 1 లాంటి మిజైల్స్, అలాగే షాహెద్ 136 డ్రోన్స్, ఇవి రాడార్ని డాడ్జ్ చేయగలవు.
ఇక నాటాంజ్, ఫోర్డ్ లాంటి న్యూక్లియర్ సైట్స్ వల్ల న్యూక్లియర్ పవర్గా కూడా ఎదిగింది ఇరాన్. ఇరాన్ డైరెక్ట్ వారికి దూరంగా ఉంటుంది ఎప్పుడు కూడా. ప్రాక్సీ నెట్వర్క్తో ఫైట్ చేస్తోంది. హెజ్బుల్లా, హమాస్, హౌతీలు ఇలాంటి గ్రూప్స్ అన్నింటికి డబ్బిచ్చి, ఆయుధాలు కొనుగోలు చేసిచ్చి, ట్రైనింగ్ ఇచ్చి ఇజ్రాయెల్, అమెరికా టార్గెట్స్ పై అటాక్ చేయిస్తుంది. ఇది low risk and high impact strategy. Iran తన ఆయుధాలు, డ్రోన్స్, మిజైల్స్ అన్నీ కూడా హోమ్ మేడ్. శాంక్షన్స్ ఉన్నప్పటికీ కూడా ఇరాన్ తన టెక్నాలజీని ఇండిపెండెంట్గానే డెవలప్ చేసింది, ఎవరిపై ఆధారపడకుండా. సైబర్ వార్ఫేర్లో కూడా ఇరాన్ చాలా స్ట్రాంగ్. సౌదీ అరేబియాపై చేసినటువంటి షామూన్ వైరస్ అటాక్ ప్రపంచాన్నే షాక్కి గురి చేసింది. దీని గురించి ఖచ్చితంగా నేను వేరే వీడియోలో మాట్లాడతాను, డెఫినెట్గా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను ఈ వైరస్ గురించి. అండ్ ఇరాన్కి ఉన్న మరో ప్రత్యేకత ప్రజలు. ఇరాన్ ప్రజల పట్టుదల అమోఘం అనే చెప్పాలి. ఎన్నో యుద్ధాలు, సంక్షోభాలు, అంతర్జాతీయ ఒత్తిడులు ఎదురైనప్పటికీ కూడా ఇరాన్ ప్రజలు దేశాన్ని నిలబెట్టారు. వాళ్ళ కల్చర్లో రెసిస్టెన్స్ అనే మాట పాతుకుపోయింది. వాళ్ళు తినే ఫుడ్ నుంచి వాళ్ళు చెప్పే కథలు, it is all about survival, pride and power. ఇవన్నీ కాదు, ఇరాన్ గురించి ఒక్క లైన్లో చెప్పాలి అంటే natural defence, oil power, military muscle, proxy games, all in one. ఇప్పుడు డైరెక్ట్ వార్లోకి వచ్చిన ఇరాన్ తన రెసిస్టెన్స్ కెపాసిటీతో ఇజ్రాయెల్, అమెరికాకి గట్టి ఫైట్ ఇస్తుంది. కానీ రీసెంట్గా ఇజ్రాయెల్ అటాక్స్ వల్ల ఇరాన్ మిలిటరీ, న్యూక్లియర్ కెపాసిటీ కొంత డ్యామేజ్ అయింది. అయినా ఇరాన్ స్ట్రాటజిక్ సర్వైవర్గా నిలబడుతోంది. ఇరాన్ గురించి ఇంత తెలుసుకుని తన డియరెస్ట్ ఎనిమీ ఇజ్రాయెల్ గురించి మాట్లాడుకోకపోవటం పాపమే అవుతుంది. ఇజ్రాయెల్ గురించి చెప్పాలి అంటే అవడానికి అది చాలా చిన్న దేశమే, కానీ దాని పవర్, స్మార్ట్నెస్, స్వాగ్ ప్రపంచాన్నే షేక్ చేస్తాయి. మిలిటరీ, టెక్నాలజీ, గ్లోబల్ డిప్లొమసీ ఇంకో లెవెల్లో ఉంటుంది. ఇజ్రాయెల్ని ప్రపంచంలో cyber and technology super power అని పిలవటంలో ఆశ్చర్యం లేదు. ఇరాన్ లాగే ఇజ్రాయెల్కి కూడా లొకేషన్ అనేది చాలా పెద్ద ప్లస్. మిడిల్ ఈస్ట్లో మెడిటేరియన్ సముద్ర తీరం, ఉత్తరాన లెబనాన్, సిరియా, తూర్పున జోర్డాన్, దక్షిణాన ఈజిప్ట్, గాజా, వెస్ట్ బ్యాంక్ సరిహద్దులు. చిన్న దేశం అయినప్పటికీ కూడా దాని స్ట్రాటజిక్ స్పాట్ దాన్ని ఎప్పటికీ రాడార్లో ఉంచుతుంది. ఇజ్రాయెల్ హిస్టరీ గురించి చెప్పుకోవాలంటే ఒక యాక్షన్ ఫ్యాక్ట్ వార్ మూవీ అవుతుంది. ఇజ్రాయెల్ హిస్టరీ గురించి, అది సూపర్ పవర్గా ఎలా ఎదిగింది అన్న దాని గురించి కంప్లీట్ డీటెయిల్డ్ అనాలిసిస్ నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. దాని లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా దాన్ని కూడా చూడండి. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోతే 1948 నుంచి ఇప్పటిదాకా అరబ్ దేశాల దాడులు, 6 డే వార్, అలాగే Yom Kippur war, Lebanon, Gaza conflicts ఇవన్నీ దాటుకొని వచ్చి నిలబడింది. ప్రతి యుద్ధంలో స్మార్ట్ స్ట్రాటజీ, టెక్ యూజ్ చేసి తన సర్వైవల్ని ప్రూవ్ చేసుకుంటుంది. ఇజ్రాయెల్ ఆయుధాలు, క్షిపణులు, డిఫెన్స్ సిస్టమ్ ఇవి ఒక స్పై మూవీలోని వెపన్స్ లాంటివి. Jericho ballistic missiles, Iron Dome, Arrow system, David Sling, Merkava tanks, Spike missiles, Heron drones ఇవన్నీ ప్రపంచంలో టాప్లో ఉన్నాయి. ఐరన్ డోమ్ రాకెట్స్ ని 90% సక్సెస్ తో ఆకాశంలో డౌన్ చేస్తుంది. ఇవన్నీ ఒకెత్తు అయితే ఇజ్రాయెల్ టెక్నాలజీ వేరే level. Pegasus software, AI drones, space tech, nuclear tech ఇవన్నీ గ్లోబల్ మార్కెట్ ని షేక్ చేస్తున్నాయి. వెజ్, వీక్స్, చెక్ పాయింట్ లాంటి కంపెనీలు గ్లోబల్ బ్రాండ్స్ గా మారిపోయాయి. ఇంటెల్, గూగుల్, మైక్రోసాఫ్ట్ వీటన్నింటికి ఇజ్రాయెల్లో R&D centres ఉన్నాయంటే ఇజ్రాయెల్ ఇంపాక్ట్ ని అర్థం చేసుకోవచ్చు. Drip irrigation, water recycling, solar tech లో కూడా ఇజ్రాయెల్ ఎప్పుడూ లీడర్ గానే ఉంది. ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ అంటే ప్రపంచంలోనే మోస్ట్ డెడ్లీ స్మార్ట్ ఆర్మీ. ఇజ్రాయెల్లో ప్రతి యువతి యువకుడికి సైనిక శిక్షణ తప్పనిసరి. సైన్యంలో నేర్చుకున్న అనుభవం వాళ్ళకి జీవితాంతం ఉపయోగపడుతుంది. బిజినెస్లో కూడా రిస్క్ తీసుకోవటం, ఫెయిల్ అవ్వటం, మళ్ళీ ట్రై చేయటం ఇవి ఇజ్రాయెల్ యువతలో చాలా సహజంగా ఉంటాయి. ఇజ్రాయెల్ స్టార్టప్ నేషన్గా పేరు తెచ్చుకుంది. ప్రతి 1400 మెంబర్స్లో ఒకరికి ఖచ్చితంగా స్టార్టప్ ఉంటుంది. ప్రపంచంలోనే అత్యధిక సైబర్ సెక్యూరిటీ కంపెనీలు ఇజ్రాయెల్లోనే ఉన్నాయి. 95 యూనికార్న్ కంపెనీలు, 300+ మల్టీనేషనల్ కంపెనీలు, R&D centres, ప్రపంచ మార్కెట్లో డామినేషన్, ఇవన్నీ ఇజ్రాయెల్ స్ట్రెంగ్త్. ఇవన్నీ కాకుండా ఇజ్రాయెల్కి అమెరికా సపోర్ట్ కూడా ఉంది. కానీ దాని సొంత టెక్, ఇంటెలిజెన్స్, మిలిటరీ స్ట్రాటజీ వల్లే ఇది వరల్డ్ లీడర్గా ఎదిగింది. రీసెంట్గా ఇరాన్ పై చేసిన air strikes, Mossad intelligence, nuclear sites target చేయటం ఇవన్నీ ఇజ్రాయెల్ టెక్ మిలిటరీ ఎడ్జ్ ని ప్రూవ్ చేశాయి. ఇజ్రాయెల్లో మహిళలు కూడా మిలిటరీ, టెక్ రంగాల్లో ఎప్పుడు ముందే ఉంటారు. సైన్యంలో మహిళల శాతం ప్రపంచంలోనే అత్యధికం ఇజ్రాయెల్. ఇది దేశ అభివృద్ధికి, సమాజంలో గౌరవానికి పెద్ద ఉదాహరణ. ఈ రెండు దేశాల గురించి చూశారు కదా, ఇప్పుడు ఒక్కసారి ఈ రెండింట్లో దేనికి ఎడ్జ్ ఉంది, ఏది పవర్ఫుల్ అన్నది చూద్దాం. ఇరాన్ ఒక స్ట్రాటజిక్ సర్వైవర్. దాని ల్యాండ్స్కేప్, ఆయిల్, ప్రాక్సీ నెట్వర్క్, స్వదేశీ టెక్ ఇవన్నీ కూడా సూపర్ ఇంప్రెసివ్. కానీ రీసెంట్ డెవలప్మెంట్స్ చూస్తే Israel technology, military, intelligence, defence ఇవన్నీ కూడా అన్బీటబుల్. ఇజ్రాయెల్ చిన్న దేశం అయినప్పటికీ కూడా దాని smartness, tech, military, startup culture, global connectivity అన్ని కలగలిసి ఫ్యూచర్ వరల్డ్ లీడర్ అయ్యే లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. ఒక్క ముక్కలో కంపేర్ చేసుకోవాలి అంటే ఇరాన్ది బాడీ బిల్డర్ లాంటి బలం, కానీ ఇజ్రాయెల్ది బ్రెయిన్తో ఆడే స్మార్ట్నెస్. ఈ రెండు దేశాల పోటీ ఇంకా కొనసాగుతూనే ఉంది. కానీ వరల్డ్ స్టేజ్ పై టెక్, మిలిటరీ, డిప్లొమసీ అన్నీ కన్సిడర్ చేస్తే ఇజ్రాయెల్కి ఎడ్జ్ స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఈ రెండు దేశాల గురించి మీ అభిప్రాయం ఏంటి అండ్ మీ సపోర్ట్ ఎవరికి? ఇలాంటి ఇంట్రెస్టింగ్ అనాలిసిస్లు మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి రియల్ స్టోరీస్ మీకు మరిన్ని కావాలి అంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.